నన్ను నమ్మి నేనే ఆయననని గ్రహించునట్లు అన్నాడు.
ఆయననని.
కొన్ని ఆధారాలు చూసిన తర్వాత ఈ ఆధారాలను గుర్తుపట్టగానే, ఆయన్ని చూడగానే ఈయనే ఆయన, ఆయనే ఈయన. ఋషులకు దర్శనమిచ్చినటువంటి జ్యోతిర్మయుడే ఆ సత్యదేవుడు. ఆయనే కన్యగర్భములో జన్మించాడు. కన్యసుతాయ నమః అనే సూక్తిని, మంత్రమును ఈరోజు జపిస్తున్నారు చాలామంది. పంచగాయాయ నమః, బ్రహ్మపుత్రాయ నమః అంటున్నారు. నేను అడుగుతున్నాను, బ్రహ్మపుత్ర అంటే అర్థం ఏమిటి? సృష్టికర్తకు పుట్టిన కుమారుడనే కదా, అవునా లేదా? సరే, సృష్టికర్తకు పుట్టిన కుమారుడు ఎలా పుట్టాడంట? కన్యకు పుట్టాడంట. సృష్టికర్తకు కుమారుడు పుట్టాడు, ఆయన కన్యకకు పుట్టాడు. పంచగాయాయ నమః, ఐదు గాయములను పొంది రక్తము కార్చాడు, చనిపోయి తిరిగి లేచాడు అని. అవును, దీన్ని గూర్చిన ఈ ఐదు లక్షణాలు ఎవరిలో మీకు కనబడుతున్నాయి డైరెక్ట్గా? మతం ఎప్పటి వరకు తల్లి కాదు, దేవుడు మాత్రమే మనకు తల్లి తండ్రి. మతం వేరు, దేవుడు వేరు. దేవునికి మతం కులంతో సంబంధమే లేదు. పునః ఆలోచన చేయాలి భారతదేశం అంతా కూడా, తిరిగి ఆలోచించాలి. మతాన్ని మారిస్తే తల్లిని మార్చినట్లు అన్నారు. లేదు లేదు, మనం తప్పు మార్గంలో వెళ్తుంటే ఖచ్చితంగా అసలైన మార్గంలోనికి కన్వర్ట్ అవ్వాలి. మన మైండ్ సెట్ని కన్వర్ట్ చేయాలి, మన ఆలోచన విధానాన్ని మార్చుకోవాలి. మరి ఐదు లక్షణాలు: బ్రహ్మకు పుట్టుండాలి, కన్యకు జన్మించుండాలి, సర్వమానవాళి కోసం పంచగాయాలు పొందుండాలి, మరణించి తిరిగి లేచి ఉండాలి. ఆయనే దేవుడు అని చెప్పి చెప్తున్నారు కదా. ముక్కోటి దేవుళ్ళలో ఎవరికున్న ఈ లక్షణాలన్నీ చెప్పండి? బైబిల్లో ఉన్న దేవుడికి రాయబడింది ఆయన తండ్రికి పుట్టాడు అని, ఆయన కన్యకు జన్మించాడు అని, శరీరంలో ఐదు ప్రధాన గాయములు పొందాడు అని, మరణించి తిరిగి లేచాడు అని. లక్షణాలు ఆయనలో తప్ప ఇంకెవరిలో కనబడట్లేదు. మీకు వేదములలో చూపిస్తాను. శ్రీమదాంధ్రవచన అథర్వ వేదన సంహితలో రాయబడిన మాట చూపిస్తున్నాను చూడండి. శ్రీమదాంధ్రవచన అథర్వ వేద సంహితలో చాలా స్పష్టంగా రాయబడిన మాట చదివి వినిపిస్తాను, గమనించండి. ఇది మీ దృష్టిలోనికి రానివ్వండి. నాలుగవ కాండ రెండవ మంత్రంలో రాయబడింది. ఈ సమస్త సృష్టిని రచించిన వాడు ప్రజాపతి, అతడు తండ్రి అగుచున్నాడు. అతని నుండి నాదము ఆవిర్భవించినది. నాదము ఆవిర్భవించినది అంట. నాదం అంటే ఏమిటండి? శబ్దం. Praise the lord. అతని నుండి నాదం వచ్చిందంట. ఆమె వాగ్దేవి అయి జగముల సమస్త వ్యవహారములకు మహార్జి అయినది అంట. నాదము వచ్చిందంట. నాదము ఇక్కడ ఎంత స్పష్టంగా రాయబడింది చూడండి. ప్రజాపతి అగుచున్నాడు, అతని నుండి నాదము వచ్చింది. ఇప్పుడు నేను ఒక మాట అడుగుతున్నాను, నాదం అంటే శబ్దము కదా. బైబిల్లో ఎవరికి ఇవ్వబడింది శబ్దం అనే పేరు?
సమస్త సృష్టిని చేసిన వాడు ప్రజాపతి అంట, ఆయన నుండే నాదం వచ్చిందంట. నేను ఒక మెసేజ్లో చెప్పాను, నేడు నేను నిన్ను కని ఉన్నాను, నీవు నా కుమారుడు అనే మాట తండ్రి అన్నాడు. కుమారుడు అంటే తొమ్మిది నెలలు గర్భంలో మోసి కన్నవాడు కాదు, తండ్రిలో ఏకభాగమై ఉన్నటువంటి ఓ శబ్దము గర్భము నుండి బయటికి పంపించాడు. ఆ శబ్దమే శరీర రూపమై మన మధ్యలోనికి వచ్చింది. యోహాను సువార్త ఒకటి పద్నాలుగులో ఉంది కదా, ఆ వాక్యమే శరీరధారి అయి మన మధ్యలో నివసించాడు. Praise the lord. ఋగ్వేదములో రాయబడిన ఇంకొక మాట నేను మీకు చూపిస్తాను, చూడండి ఒకసారి. ఋగ్వేదం రెండవ భాగం పదో మండలం ఎనిమిదవ అష్టకం మొదటి అధ్యాయం ఐదవ అనువాకం అరవై ఒకటవ సూక్తం పంతొమ్మిదవ మంత్రం చదువుతున్నాం. జిలోకమే నా జన్మస్థానం, నేను ఇచ్చటనే నివసింతును, సకల కిరణములు దేవతలను నావారలే అగుదురు, నేను అందరివాడను, సత్య స్వరూప బ్రహ్మ కన్నా ముందే ద్విజులు జన్మించినారు, యజ్ఞ స్వరూపము గోవులేక మాధ్యమికే వాక్కు జనించి ఈ సమస్త సృష్టిని సృష్టించినది అంట. వాక్కు జనించి సమస్త సృష్టిని చేసింది. బైబిల్ కూడా చెప్తుంది, శబ్దమై ఉన్నటువంటి క్రీస్తు వలననే ఈ సమస్త ప్రపంచాలు సృష్టించబడ్డాయి. ఎక్కడుందా మాట? హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయం రెండు మూడు వచనాలు, పదకొండో అధ్యాయం మూడో వచనం. వాక్యము వలన సమస్తం సృష్టించబడ్డాయి. పదకొండో అధ్యాయం మూడో వచనం చూడండి, హెబ్రీ పత్రిక.
ప్రపంచములు దేవుని వాక్యము వలన నిర్మాణమైనవనియు.
ఎలా నిర్మాణమేనే అంట? ఇప్పుడు వేదం కూడా ఏం చెప్పింది? వాక్కు జనించి సమస్త సృష్టిని. ఇప్పుడు బైబిల్లో ఉన్న దేవుని లక్షణం వేదాల్లో కనబడుతున్న దేవుని లక్షణం ఒకటేలాగా ఉందా లేదా? ఏమండి, ఆయన అగ్నిదేవుడుగా కూడా పోల్చబడ్డాడు, ఆయన పుత్రుడు అని పిలువబడ్డాడు. ఎవరికి పుట్టిన పుత్రుడు? తండ్రికి పుట్టినవాడు అని అర్థం కదా. చాలా స్పష్టంగా రాయబడింది, చాలా స్పష్టంగా తెలియజేయబడింది. ఆ సత్యదేవుని లక్షణాలు వేదాల్లో కనబడుతున్నాయి. ఇప్పుడు చెప్పండి, వేదాల్లో కనబడుతున్న లక్షణాలు బైబిల్లో కనబడుతున్న లక్షణాలు ఒకేలాగా ఉన్నాయా లేదా? తేడా ఏమైనా ఉందా? అక్కడ వాక్కు జనించి సమస్త సృష్టిని చేసిందని ఉందా లేదా? ఇక్కడ వాక్యమై ఉన్న దేవుడే సమస్త సృష్టిని చేశాడని ఉందా లేదా? ఎవరు కాదనగలరు? నేను మరలా చెప్తున్నా, భాష మాత్రమే మారింది, భావాలు మారలేదు. నేను నమ్ముతున్న దేవుని లక్షణం, దేవుని తత్వం ఈ భూప్రపంచం అంతటి మీద ముద్రగా ఉంది.